నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. మనం చేస్తున్న ధనయోగా సిరీస్లో ఇది ఐదవ వీడియో. ఈ సిరీస్లో మనం ఏం తెలుసుకుంటున్నామంటే, ఒక వ్యక్తికి అశేషమైన ధనం రావడానికి కారణము ఏమిటి, ఏ గ్రహ కలయికలు ఉంటే ఆ వ్యక్తికి అశేషమైన ధనయోగం కలుగుతుందని తెలుసుకుంటున్నాము. దానిలో భాగంగానే మనం మరికొన్ని గ్రహ కలయికల గురించి విశ్లేషణ చేద్దాము. మీరు నా స్క్రీన్ మీద చూస్తున్నది ఇది ఇలాంటి ఒక గ్రహ కలయిక గురించి. అదేమంటే, గురువు తన సొంత ఇంట్లో ఉండాలి మరియు ఆ ఇల్లు ఐదో ఇల్లు అయి ఉండాలి. తర్వాత రెండో కండిషన్ ఏంటంటే, కుజుడు చంద్రుడు కలిసి పదకొండో ఇంట్లో ఉండాలి లగ్నంకి. ఇప్పుడు గురువుకి సంబంధించిన సొంత ఇల్లు ఏవి మనకు తెలుసు కదా, మీన రాశి ఒకటి ఆయన సొంత ఇల్లు, తర్వాత ధనుర్రాశి ఒకటి సొంత ఇల్లు. ఫస్ట్ ధనుర్రాశితో మొదలు పెడదాం. ఇది కనుక ఇక్కడ కనుక గురువు ఉంటే ఇది ఐదో ఇల్లు అవ్వాలంటున్నారు. ఇది ఐదో ఇల్లు అవ్వాలంటే లగ్నం వచ్చి సింహ లగ్నం అవ్వాలి, అంతే కదా. ఇక్కడ లగ్నం అంటే ఇది ఒకటో ఇల్లు, రెండో ఇల్లు, మూడు, నాలుగు, ఐదు. ఇప్పుడు గురువు ఇక్కడ ఉన్నాడు. దీనికి పదకొండో ఇంట్లో ఏముండాలంటే కుజుడు ప్లస్ చంద్రుడు కలిసి ఉండాలన్నమాట. పదకొండో ఇల్లు అంటే సింహ లగ్నానికి వెనకాల ఉన్నది కర్కాటక రాశి కాబట్టి ఇది పదకొ పన్నెండో ఇల్లు అవుతుంది. దానికి వెనకాల రాశి వచ్చి మిథున మిథున రాశి కాబట్టి అది పదకొండో ఇల్లు అవుతుంది. ఇక్కడ కుజుడు చంద్రుడు కలిసి ఉండాలన్నమాట. కుజుడు చంద్రుడు కలిసి ఉండాలి. ఇలాంటి గ్రహ కలయిక కనుక ఉంటే ఏదైనా వ్యక్తి జాతకంలో, అంటే గురువు ధనురాశిలో ఉండి కుజుడు ప్లస్ చంద్రుడు కనుక మిథున రాశిలో కనుక ఉంటే ఆ వ్యక్తికి అశేషమైన ధనయోగం కలుగుతుందని మనకు అర్థమవుతుంది అనమాట. అలానే ఇంకో పాసిబిలిటీ కూడా మనం గమనిద్దాము. అదేమంటే, ఇప్పుడు గురువు కనుక మీనంలో ఉంటే, ఎందుకంటే మీనం కూడా గురువు సొంత ఇల్లే కదా, ఇది ఐదో ఇల్లు అవ్వాలంటే అప్పుడు లగ్నం ఏదై ఉండాలి? వృశ్చిక లగ్నం అవ్వాలి, అంతే కదా. ఇక్కడ నుంచి మనం కౌంట్ చేసుకుంటే లగ్నం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇప్పుడు దీనికి పదకొండో ఇల్లు అంటే లగ్నానికి వెనకాల ఉన్న తులారాశి పన్నెండో ఇల్లు పన్నెండో ఇల్లు అవుతుంది. అలానే కన్యా రాశి పదకొండో ఇల్లు అవుతుంది అనమాట. ఇక్కడ కనుక కుజుడు ప్లస్ చంద్రుడు కలిసి ఉంటే కనుక ఈ కన్యా రాశిలో కుజుడు ప్లస్ చంద్రుడు కన్యా రాశిలో ఉండి గురువు కనుక మీనరాశిలో ఉంటే కూడా ఆ వ్యక్తికి అశేషమైన ధనయోగం కలుగుతుందని నాకు అర్థమవుతుంది. ఇందులో మనము అనేక రకాల గ్రహ కలయికల వల్ల ఒక వ్యక్తి ఎలా ధనవంతులవుతారో మనం తెలుసుకుంటున్నాము. ఇక రాబో వీడియోలో చాలా వీడియోస్లో నేను కూడా నేను ధనయోగాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మీ మీరు మీరు కోరినట్టుగా. అదేవిధంగా మీరు మీ అభిప్రాయాలు, మీ ఆలోచనలు నాతో మీ కామెంట్ రూపంలో పంచుకోండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.